జై శ్రీకృష్ణ. చాలా కాలంగా మహిళలు ఎన్నో అఘాయిత్యాలకు గురవుతున్నారు. ఆడవాళ్ల గురించి జోకులు వేస్తారు కాబట్టి స్త్రీలను అర్థం చేసుకునేందుకు పుస్తకాలు రాస్తారు. కానీ మనం స్త్రీలను ఎందుకు అర్థం చేసుకోవాలో అర్థం కావడం లేదు. భౌతిక శాస్త్ర సాపేక్షత సిద్ధాంతాన్ని ఎంతమంది అర్థం చేసుకున్నారు? దానికి వ్యతిరేకంగా ఎంతమంది ప్రశ్నలు అడిగారో నాకు తెలియదు. శాంతియుతంగా అంగీకరించారా లేదా? కాబట్టి స్త్రీ కూడా భగవంతుని యొక్క సంక్లిష్టమైన సృష్టి. మీరు దానిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే అది పనికిరానిది. చాలామంది స్త్రీని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు, కానీ ఫలితంగా వారు విఫలమయ్యారు. స్త్రీని అర్థం చేసుకోవడానికి వృధాగా ప్రయత్నించకుండా అర్థం చేసుకోవలసిన అవసరం లేదు. ఆమెలాగే ఆమెను ప్రేమతో అంగీకరించండి. ఇది చదివిన తరువాత ఇది ఏమిటి అని చాలామందికి అనిపించాలి. మనం ఎప్పుడూ స్త్రీని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాము, కానీ స్త్రీ శరీరాన్ని అర్థం చేసుకోవడానికి ఎవరూ ప్రయత్నించలేదా? ఈ ప్రపంచంలో దాదాపు 80% మంది పురుషులకు స్త్రీకి ఋతుక్రమం రావడానికి కారణం తెలియదు. అవును, ఆ వ్యక్తులు కూడా స్త్రీ ఋతుక్రమంలో అపరిశుభ్రంగా ఉంటుంది, ఆమె మతపరమైన ప్రదేశాలకు వెళ్ళకూడదు, వంటగదిలోకి కూడా రాకూడదు అనే మూఢనమ్మకాన్ని కూడా నమ్ముతారు మరియు ఇలాంటి అనేక మూఢ నమ్మకాలకు గుడ్డిగా సహకరిస్తారు. ఈ మూఢనమ్మకం ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరూ ఆలోచించలేదు. ఋతుస్రావం అనేది స్త్రీకి సంబంధించిన ప్రక్రియ. ఈ ప్రక్రియ అండాశయం నుండి మొదలవుతుంది. గుడ్డు అండాశయంలో సృష్టించబడుతుంది. గుడ్డు నెమ్మదిగా ఫెలోపియన్ ట్యూబ్ ద్వారా గర్భాశయం యొక్క ప్రారంభానికి కదులుతుంది. ఇలా సాగుతున్న కొద్దీ గుడ్డు పరిమాణం కూడా పెరుగుతుంది. అదే సమయంలో గుడ్డును స్థాపించడానికి గర్భాశయంలో మార్పు జరుగుతుంది. ఈ మార్పు వలన గర్భాశయం యొక్క గోడ పెరుగుతుంది మరియు మందంగా మారుతుంది. ఇప్పుడు మూఢనమ్మకాల గురించి మాట్లాడుకుందాం. భారతదేశంలో సంవత్సరాల క్రితం ఋతుస్రావం ఉన్న స్త్రీని అపవిత్రంగా పరిగణించేవారు. వారు దేనిని తాకడం లేదా ప్రార్థనా స్థలాలకు వెళ్లడం కూడా నిషేధించబడింది. 1888లో శానిటరీ ప్యాడ్లు కనిపెట్టకముందు స్త్రీలు ఋతుక్రమం సమయంలో సాధారణ దుస్తులనే ధరించేవారు. తద్వారా హానికరమైన బ్యాక్టీరియా వ్యాప్తి చెందుతుందనే భయం నెలకొంది. ఋతుస్రావం ప్రధానంగా ప్రోటీన్ యొక్క ముద్దగా ఉంటుంది కాబట్టి అధిక ప్రోటీన్ కారణంగా బ్యాక్టీరియా పెరుగుదల చాలా ఎక్కువ ప్రమాదం ఉంది. కాబట్టి ఆ సమయంలో స్త్రీ ఈ సమయంలో ఏదైనా ముట్టుకుంటే బాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంది.
అంతేకాకుండా ఋతుస్రావం చాలా బాధాకరంగా ఉంటుంది మరియు హార్మోన్ల మార్పుల కారణంగా ఈ సమయంలో స్త్రీకి చాలా విశ్రాంతి అవసరం. కాబట్టి పూర్వకాలంలో స్త్రీని పని చేయడానికి అనుమతించేవారు కాదు. కానీ సమయం గడిచిపోయింది మరియు ఈ నిజమైన శాస్త్రీయ కారణం కూడా అదృశ్యమైంది మరియు ఈ సమయంలో ప్రజలు స్త్రీలను అపవిత్రంగా పరిగణించడం ప్రారంభించారు. నేటికీ చాలామంది ఈ మూఢనమ్మకాన్ని నమ్ముతారు మరియు ఈ సమయంలో స్త్రీలను అపవిత్రంగా భావిస్తారు. భగవంతుని సృష్టిలో ఏ లోపం ఉండదు మరియు స్త్రీకి మాతృత్వం ఇవ్వడానికి కూడా ఈ ప్రక్రియ అనివార్యం.